ఈ first and last trimesters ఈ first and last
రావట్లేదే.
ఇదేదా ఇదే? ఇది నేను చూడలే.
Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika. So ఈరోజు వీడియోలో ఏం చెప్తున్నాను అంటే, మనకి ప్రెగ్నెన్సీ టైంలో జర్నీ అనేది చేయొచ్చా, అసలు జర్నీ అనేది సేఫేనా, దీని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో అందరికీ కామన్గా తెలిసిన విషయం ఏంటంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఫస్ట్ ట్రిమిస్టర్ అలాగే లాస్ట్ ట్రిమిస్టర్ అనేది మనకి జర్నీస్ అయితే కంపల్సరీ అవాయిడ్ చేయాలి అని చెప్పేసి చెప్తారు. అంటే ఫస్ట్ ట్రిమిస్టర్ అంటే ఫస్ట్ 3 నెలలు, అలాగే తర్వాత లాస్ట్ 3 నెలలు అంటే 7, 8, 9. సో ఈ ఫస్ట్ అండ్ లాస్ట్ ట్రిమిస్టర్స్ ఏవైతే ఉన్నాయో సో వీటిలో మనం జర్నీ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే ట్రై చేయాలి లాంగ్ జర్నీస్ అయితే. అదే షార్ట్ డిస్టెన్స్ అయితే కొంచెం కొంచెం మనం ప్రికాషన్స్ అనేవి తీసుకుంటూ మనం చేయొచ్చు. సో ఇది మనకి కామన్గా అందరికీ తెలిసిన విషయమే అనమాట. సో మరి ఎప్పుడు మనము ప్రెగ్నెన్సీ టైంలో అసలు జర్నీయే చేయకూడదా అంటే చెయ్యొచ్చు. అది ఎప్పుడంటే మనకి సెకండ్ ట్రిమిస్టర్ ఎప్పుడైతే ఈ 4, 5, 6 ఈ 3 మంత్స్ ఉంటాయో ఈ సెకండ్ ట్రిమిస్టర్లో మనము మంచిగా జర్నీ అనేది చేయొచ్చు అనమాట. ఈ టైంలో మనకి ఏమన్నా లాంగ్ ట్రిప్స్ కానీ లేదంటే మనకి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇట్లాంటివన్నీ కూడా మనము ఈ సెకండ్ ట్రిమిస్టర్లో అయితే చేసుకోవచ్చు అనమాట. ఎందుకు సెకండ్ ట్రిమిస్టర్ అనేది మనకి సేఫ్ అని చెప్పేసి అనుకుంటున్నాము అంటే, సో ఆ టైంలో మనకి అప్పుడే ఫస్ట్ ట్రిమిస్టర్ అయిపోయి సెకండ్ దాంట్లో ఎంటర్ అవుతాము. సో అప్పుడు మనకి ఆల్మోస్ట్ చాలా వరకు వామిటింగ్స్, వికారాలు, ఈ ప్రెగ్నెన్సీ నాసియా అనేది ఏమైతే ఉంటుందో అది మ్యాక్సిమం తగ్గిపోయి ఉంటుంది. అలాగే మనకి బేబీ బంప్ ఉంటుంది కదా, సో ఆ బేబీ బంప్ కూడా మనకి మరీ అంత పెద్దదిగా ఉండదు, అలా అని స్టార్టింగ్ స్టేజ్లో కూడా ఉండదు. సో మీడియంగా చిన్నగా ఉంటుంది కాబట్టి సో మనకి జర్నీస్ అనేవి చేయడానికి ఇబ్బందిగా లేకుండా మనకి కంఫర్ట్గా అయితే ఉంటుంది. అలాగే ఆ టైంలో మనకి మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి. సో అందుకని మనకి సెకండ్ ట్రిమిస్టర్లో జర్నీ చేయడం అనేది సేఫ్ అని చెప్తారు. ఈ లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఫస్ట్ అండ్ లాస్ట్ ట్రిమిస్టర్స్లో అయితే చేయకూడదు. కానీ షార్ట్ డిస్టెన్సెస్లో మనం జర్నీ చేయాలి అనుకుంటే మనకి ఆ రోడ్ అనేది కొంచెం స్మూత్గా ఉంటే పర్వాలేదు, చేయొచ్చు. అలాగే మనకి మన బేబీ బంప్ మీద, మన పొట్ట మీద లోడ్ పడకుండా ఉండే విధంగా అయితే మనం షార్ట్ షార్ట్ డిస్టెన్స్ అయితే చేయొచ్చు. అది కూడా మనకి మధ్య మధ్యలో ఆగుతూ అయితే వెళ్ళాలి. కంటిన్యూస్గా bike మీద వెళ్తుంటే కనుక కంటిన్యూస్గా అలానే కూర్చోకుండా మధ్య మధ్యలో ఆగుతూ అయితే మనము జర్నీస్ అనేవి చేయడానికి వీలుంటుంది. మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే గతుకుల రోడ్డులో అయితే మనము జర్నీ చేయకుండా ఉండడానికి అయితే చూసుకోవాలి. అలాగే స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా మనకి మన పొట్ట మీద లోడ్ పడకుండా జర్క్ అనేది రాకుండా కొంచెం మనల్ని తీసుకెళ్లే వాళ్ళు కొంచెం స్మూత్గా డ్రైవ్ చేసుకుంటూ మనకి ఆ స్పీడ్ బ్రేకర్ అనేది తెలియకుండా తీసుకెళ్తే, స్లోగా తీసుకెళ్తే పర్వాలేదు. లేదు అనుకుంటే స్పీడ్గా అయితే మాత్రం అసలు వెళ్ళొద్దు.
మ్యాక్సిమం అలాంటి జర్నీస్ అయితే మీరు ఎంత అవాయిడ్ చేసుకుంటే అంత మంచిది. మనం జర్నీ చేయాలి అనుకుంటే 12 to 34 weeks ఉంటాయి కదా. సో ఈ వీక్స్లో మనకి ఫ్లైట్ జర్నీ కానీ train జర్నీ కానీ సేఫ్ అనమాట. సో మనం బై రోడ్ చేయాలి అనుకుంటే మధ్య మధ్యలో కంపల్సరీ గ్యాప్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడు జర్నీ చేయొచ్చు, మనకి హై రిస్కా లో రిస్కా అనేది ఎలా తెలుస్తుంది అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, సో వాళ్ళతో కంపల్సరీ మాట్లాడాలి జర్నీస్ విషయం గురించి. సో వాళ్ళతో మాట్లాడితే మనకి స్కానింగ్స్ అవి తీస్తారు కాబట్టి సో అప్పుడు మనకి తెలుస్తుంది. వాళ్ళు చెప్తారు మీకు ఓకే అంతా బాగానే ఉంది, మీరు జర్నీస్ చేయొచ్చు, మీకు రిస్కీ pregnancy ఉంది, సో మీరు జర్నీస్ చేయడం ఇప్పుడు అంత మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళైతే సజెస్ట్ చేస్తారు. సో దాని ప్రకారం అయితే మనం ఫాలో అవ్వాలి. మీరు ఎక్కడికైనా కంపల్సరీ వెళ్ళి అటెండ్ అవ్వాల్సినవి ఉన్నాయి అనుకుంటే, మీరు లాంగ్ జర్నీస్ చేయాల్సి వచ్చింది అనుకున్న టైంలో కంపల్సరీ ఒకసారి మీ డాక్టర్తో అయితే మీరు మాట్లాడండి. సో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీరైతే ఫాలో అవ్వాలి. ఇప్పుడు కొన్ని కండిషన్స్ అయితే చెప్తాను నేను, ఎవరెవరు ఎలాంటి వాళ్ళు ఈ జర్నీ అనేది చేయకూడదు అని చెప్పేసి నేను ఇప్పుడైతే మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి రిస్కీ pregnancy అని చెప్పేసి అనుకుంటున్నాం కదా, సో వాళ్ళు, అలాగే మనకి ఈ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా కొంతమందికి, సో వాళ్ళు అయితే అస్సలు జర్నీ అనేది చేయకూడదు. అలాగే మనకి ప్రీవియస్గా చాలా మిస్క్యారేజెస్ అయ్యి అబార్షన్స్ అయ్యి ఎవరైతే ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ pregnancy అనేది తెచ్చుకుంటారో సో వాళ్ళు కూడా మనకి జర్నీస్ అనేవి అవాయిడ్ చేయాలి. అలాగే మాయ కిందకి ఉంటుంది కొంతమందికి, సో వాళ్ళు కూడా జర్నీస్ అనేది చేయకూడదు. నెక్స్ట్ ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంటుంది కొంతమందికి, సో వాళ్ళు కూడా జర్నీస్ అనేది అవాయిడ్ చేసుకోవడం మంచిది. అలాగే మనకి ఉమ్మనీరు కొంచెం కొంచెం లీక్ అవుతూ ఉంటుంది, సో వాళ్ళు కూడా జర్నీస్ అనేది తగ్గించుకోవాలి, చేయకూడదు. బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా మనకి జర్నీస్ అనేది చేయకూడదు. నెక్స్ట్ ప్రీ టైమ్ డెలివరీ అని చెప్పేసి అనుకుంటారు కదా, అంటే మనకి ముందుగానే డెలివరీ అయిపోతుంది అనే సూచనలు ఉంటే సో వాళ్ళు కూడా జర్నీ అనేది చేయకూడదు. అలాగే మనకి సెర్విక్స్ అనేది సెర్వికల్ స్టిచ్చెస్ వేస్తారు కొంతమందికి, సో వాళ్ళు మనకి సెర్విక్స్ అనేది లూజ్గా ఉంటే ముందుగానే మనకి ప్రీ టైమ్ డెలివరీ అయిపోతుందేమో అని చెప్పేసి సో వాళ్ళకి స్టిచ్చెస్ అయితే వేస్తారు, సెర్వికల్ స్టిచ్చెస్ అనేవి. సో వాళ్ళు కూడా జర్నీ అనేది చేయడానికి వీలు ఉండదు. సో వాళ్ళ ఇలాంటి కండిషన్స్ ఎవరికైతే ఉన్నాయో సో వాళ్ళందరూ కూడా మనకి జర్నీస్ అనేది ఎంత అవాయిడ్ చేసుకుంటే అంత మంచిది ప్రెగ్నెన్సీ టైంలో. ట్విన్స్ ఉన్న వాళ్ళు కూడా జర్నీ అనేది అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు నేను ఈ చెప్పిన కండిషన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఎవరికైతే ఉన్నాయో వీళ్ళు కనుక ఇవన్నీ పట్టించుకోకుండా జర్నీ అనేది చేశారు అంటే మనకి ఒక్కొక్కసారి జర్నీ టైంలో ప్లెజెంటా అనేది సెపరేట్ అయిపోయి బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందంట. సో అప్పుడు మనకి అబార్షన్స్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. సో అందుకనే ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటి కండిషన్స్ ఎవరికైతే ఉన్నాయో సో వాళ్ళైతే జర్నీ అనేది అవాయిడ్ చేసుకోవడం మంచిది.
సో మరి ఇప్పుడు ఎలాంటి వాటిలో అంటే వేటి ద్వారా మనం జర్నీ అనేది చేయొచ్చు అనేది మీకు ఇప్పుడైతే చెప్పేస్తాను. సో మనకు వచ్చేసి ఫ్లైట్ జర్నీ చేయొచ్చు, అలాగే car, బస్సు, train ఇవన్నీ కూడా, bike ఇవన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే వేటి వేటిలో మనకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేనైతే చెప్తాను. సో ఫస్ట్ మనం ఫ్లైట్ జర్నీ గురించి మాట్లాడుకుందాము. ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది అక్కడ స్కానర్స్ అవి ఉంటాయి. సో అవన్నీ కూడా మన బేబీకి మంచిది కాదు, సో ఈ జర్నీ సేఫ్ కాదేమో అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా ఏమి కాదండి, అవన్నీ కూడా మనకి హార్మ్లెస్ స్కానర్సే ఉంటాయి. సో ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు ఇలాంటి స్కానర్స్ ద్వారా మనం వెళ్ళడం అనేది సేఫే, అవైతే హార్మ్లెస్ ఉంటాయి కాబట్టి ప్రెగ్నెంట్ లేడీకి ఎలాంటి ప్రమాదం ఉండదు, తనకి అలాగే బేబీకి కూడా ఎలాంటి ప్రమాదం అయితే ఉండదు. అలాగే మనం ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ ఎక్కిన తర్వాత మనము విండో సైడ్ సీట్ కాకుండా ఐల్ సైడ్ సీట్ ఉంటుంది కదా, అంటే మనకి మధ్యలో నడిచే దారి ఉంటుంది కదా, దాని పక్క సీట్స్ ఏవైతే ఉన్నాయో ఐల్ సైడ్ సీట్స్, సో ఇలాంటివి ప్రిఫర్ చేసుకోవడం మనకి మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం మధ్య మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాలనుకున్నా లేదంటే మనకి కాళ్ళు కొంచెం పట్టేసినట్టు అనిపించిన అటు ఇటు వాకింగ్ చేయడానికి ఉంటుంది ఫ్రీగా. సో మధ్య మధ్యలో మనం అటు ఇటు తిరిగి వాక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
travelling.
చేసే టైంలో 4 అవర్స్ కన్నా ఎక్కువ టైం కనుక మనం జర్నీ అనేది చేస్తుంటే కంపల్సరీ మనం 4 అవర్స్కి ఒకసారి అటు ఇటు తిరగడం కానీ, లేదంటే మనం ఐడల్గా కూర్చున్న ప్లేస్లో అలాగే కూర్చోవడం కాకుండా మనకి ఈ లెగ్ ఉంటుంది కదా, ఆ లెగ్ కింద ఫుట్ని ఇట్లే అట్లా పైకి కిందకి మూమెంట్స్ అనేది ఇవ్వడం కానీ అట్లా ఏదో ఒక మూమెంట్స్ అయితే ఇస్తూ ఉండాలి. అలా ఐడల్గా కూర్చొని ఉండిపోకూడదు. ఎందుకు మనం 4 అవర్స్కి ఒకసారి ఇట్లా మూమెంట్స్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి అడిగితే మనకి DVT అని ఒకటి ఉంటుందంట, డీప్ వీన్ థ్రోంబసిస్ అని చెప్పేసి. సో ఇది ఏంటంటే మనము కదలకుండా ఒకే చోట అలా కూర్చుని ఉన్నప్పుడు మన కాళ్ళలో ఉన్న రక్తం ఏదైతే ఉంటుందో అది వెజల్స్లో గడ్డకట్టుకుపోయి ఆ క్లాటింగ్ అనేది ఒక్కొక్కసారి travel చేసే టైంలో ఈ హార్ట్ వైపుకి కానీ, బ్రెయిన్ వైపుకి కానీ, లంగ్స్ వైపుకి కానీ వెళ్ళి ఆ క్లాటింగ్ అనేది అక్కడే ఉండిపోయి మనకి బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ ఇలాంటివన్నీ వచ్చే ప్రమాదం అయితే ఉంటుందంట. సో అందుకని మనము కంపల్సరీ 4 అవర్స్కి ఒకసారి అట్లా ఐడల్గా కూర్చోకుండా మనకి తిరగడం కానీ, లేదంటే అట్లా పైకి కిందకి కాళ్ళు కదపడం కానీ, ఫుట్ మూమెంట్ ఇలాంటివి ఇస్తూ ఉండాలి. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కనే కాదు, నార్మల్ పర్సన్స్ ఎవరైనా కూడా మనకి ఎక్కువసేపు అలానే ఐడల్గా కూర్చుని ఉండకూడదు. సో అది అంత సేఫ్ కాదు, వాళ్ళకంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువ రిస్క్ ఉంటుంది. సో దీన్ని అయితే మనం అందరం గమనించుకుని ఇలాంటి ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మనము హైడ్రేటెడ్గా ఉంటే మనకి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఫ్లైట్లో జర్నీ చేసేటప్పుడు మనకి కొన్ని ఎయిర్లైన్ రూల్స్ అయితే కూడా ఉంటాయి. సో అవేంటి అంటే మనకి కొంతమంది అంటే అన్ని ఎయిర్లైన్ పాలసీస్ ఒకేలా ఉండవు, కొన్ని కొన్ని వాటికి డిఫరెంట్గా ఉంటాయి. సో ఒక్కొక్కటి కొన్ని కొన్ని ఏం చెప్తాయంటే మనకి ప్రెగ్నెంట్ లేడీకి 37 వీక్స్ దాటిన తర్వాత జర్నీ అనేది చేయడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్ అయితే పెట్టేస్తారు. ఎందుకంటే ఆ టైంలో మనకి డెలివరీ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి వాళ్ళైతే రిస్క్ తీసుకోరు. సో 37 వీక్స్ తర్వాత మా ఫ్లైట్ జర్నీ అనేది చేయడానికి వీలు లేదని చెప్పేసి రిస్ట్రిక్ట్ చేసేస్తారు. ఇంకొన్ని వాటికి ఉండే పాలసీస్ ఏంటి అంటే మనకి 28 వీక్స్ నుంచి 32 వీక్స్ దాటిన తర్వాత మనకి మెడికల్ సర్టిఫికెట్ అయితే అడుగుతారనమాట. అందులో ఏంటంటే మనకి మన డ్యూ డేట్ ఎప్పుడు ఉందని చెప్పేసి, అలాగే మనకి ఏమైనా రిస్కీ ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పేసి, ఇలాంటివి ఏమీ లేవు, అంత బాగానే ఉంది అని చెప్పేసి మనకి డాక్టర్ ఒక సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ని బట్టి వీళ్ళు మనల్ని అలౌ చేస్తారు. ఇవి వచ్చేసి మనకి ఎయిర్లైన్ పాలసీస్ అనమాట. మనం ఫ్లైట్ జర్నీ చేయాలి అనుకుంటే సో ఇలా ఇవన్నీ ఒకసారి మీరు ముందుగానే చూసుకుంటే మీకు అంత బాగానే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం కార్లో కానీ బైక్లో కానీ ఇట్లాంటి train ఇలాంటి వాటిలో మనం జర్నీ చేసేటప్పుడు ఏంటి అంటే ఈ car bike ఏదైతే ఉందో వీటిలో జర్నీ లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కంపల్సరీ మనం గ్యాప్స్ అయితే ఇస్తూ ఉండాలి, మధ్య మధ్యలో ఆగుతూ ఉండాలి, ఆగి అటు ఇటు నడుస్తూ ఉండాలి, వాటర్ తాగుతూ ఉండాలి, అలాగే ఫ్రీక్వెంట్గా టాయిలెట్స్కి వెళ్తూ ఉండాలి. బయట మనకి పబ్లిక్ టాయిలెట్స్ అనేవి యూజ్ చేసేటప్పుడు అవి కొంచెం నీట్గా క్లీన్గా ఉన్నాయో లేవో చూసుకుని అలాంటివి అయితే మనం యూజ్ చేయాలి. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకనే మనకి యూజ్ చేసే వాటిని కంపల్సరీ నీట్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి ఒకసారి చూసుకుని వాటిని అయితే యూజ్ చేయండి. సో మీరు ఇట్లా కార్లోని బైక్లోని travel చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ మీరు కనుక జర్నీ చేశారు అంటే మీ ప్రెగ్నెన్సీ అనేది మీరు సేఫ్గా వెళ్ళి మీ జర్నీ అనేది సేఫ్గా చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. బై రోడ్ travelling చేసేటప్పుడు కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. సో అవేంటి అనేది మీకు ఇప్పుడైతే చెప్తాను. సో ఫస్ట్ది ఏంటంటే మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది ప్లాన్ your route అనమాట. సో అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఎటువైపు నుంచి వెళ్తున్నాము, అటువైపు రోడ్స్ అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే మనం ఎక్కడెక్కడ ఆగాలి, బ్రేక్స్ ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా మనం ముందుగానే ప్లాన్ చేసుకుని పెట్టుకుంటే మన జర్నీ అనేది మెమరబుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి వేర్ కంఫర్టబుల్ క్లోత్స్ అనమాట. అలాగే మనకి షూస్ ఇవన్నీ కూడా మనకి లూజ్గా ఉండేటట్టు, మనకి కంఫర్ట్గా ఉండేటట్టు వేసుకున్నాము అంటే మన జర్నీ అనేది మనకి ఇంకా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే మీరు జర్నీస్ చేసే టైంలో ఎక్కువ వాటర్ అనేది తీసుకెళ్ళండి. అలాగే హెల్తీ స్నాక్స్ అనేది తీసుకెళ్ళండి. ఎందుకంటే మనము డిహైడ్రేట్ అస్సలు అవ్వకూడదు. అలాగే మనకి ఆకలి అనేది వేస్తూ ఉంటుంది కాబట్టి సో మనం ఈ హెల్తీ స్నాక్స్ ఏవైతే తీసుకున్నామో అవి మనకి ఆకలి వేసినప్పుడల్లా తింటూ ఉండాలి. బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి వీలవుతుంది. సో మనం ఇలా వాటరు స్నాక్స్ అనేవి తీసుకెళ్ళడం వల్ల మనకి డిహైడ్రేట్ అవ్వకుండా, అలాగే మనకి ఫ్యాటిగ్ అంటే అలసట అనేది రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మనం ఈ car జర్నీస్ అట్లాంటివి చేసే టైంలో ఆల్వేస్ వేర్ సీట్ బెల్ట్స్ అనమాట. సో ఎప్పుడు కూడా మీరు సీట్ బెల్ట్స్ కంపల్సరీ ధరించాలి. జర్నీలో టేక్ బ్రేక్స్ అనమాట. మధ్య మధ్యలో కంపల్సరీ 1 or 2 అవర్స్కి బ్రేక్స్ అనేది తీసుకుంటూ ఉండాలి. అలా తీసుకుని మనం నడవడం కానీ, కాళ్ళు అనేవి స్ట్రెచ్ చేసుకోవడం కానీ, టాయిలెట్స్కి వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి కాళ్ళు వాపులు అనేవి రాకుండా, మనకి కాళ్ళలో బ్లడ్ క్లాటింగ్ అనేది రాకుండా ఉండడానికి మనం చూసుకోవడానికి అయితే వీలవుతుంది. ఇప్పుడు కూడా మనకి ఈ హాస్పిటల్ ఫైల్స్ ఉంటాయి కదా, సో వీటిని కంపల్సరీ క్యారీ చేయాలి. ఎందుకంటే మనకి ఏ సిచ్యువేషన్లో ఎలా అవుతుందో మనకు తెలియదు కాబట్టి ఫైల్స్ అనేవి మనతో పాటు క్యారీ చేసుకోవాలి. అలాగే మనకి ఈ ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా మనమైతే క్యారీ చేసుకోవాలి. సో వాటిని ద్వారానే కదా మనకి ఏదైనా జరిగింది అంటే సో వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి ఉంటుంది కాబట్టి ఇవి మస్ట్ అండ్ should అనమాట. నెక్స్ట్ వచ్చేసి అవాయిడ్ బంపీ రోడ్స్ అనమాట. మనకి గతుకుల రోడ్స్ ఉంటాయి కదా, సో వాటిలో జర్నీ అనేది కంపల్సరీ అవాయిడ్ చేయండి. మనకి స్మూత్గా ఉన్న రోడ్స్లో వెళ్ళడం అయితే చాలా సేఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే లాస్ట్ అండ్ మస్ట్ పాయింట్ అనమాట, ఇది ఏంటి అంటే మీరు ఎప్పుడైతే జర్నీ చేయాలనుకుంటున్నారో కంపల్సరీ మీ డాక్టర్ అడ్వైజ్ అయితే తీసుకోండి. ఆ జర్నీ అనేది మీకు కానీ మీ బేబీ డెవలపింగ్కి కానీ ఎటువంటి ప్రమాదము లేదు అనుకుంటే సో మీరు జర్నీస్ అనేది చేయొచ్చు. లేదు మీకు రిస్క్ అని చెప్పేసి వాళ్ళ డాక్టర్ సజెస్ట్ చేస్తే కంపల్సరీ మీ జర్నీ అనేది అవాయిడ్ చేయాలి. సో ఇప్పుడు ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటే మనము జర్నీస్ అనేది చేసుకోవచ్చు ఈజీగా. ఈ రెడ్ ఫ్లాగ్స్ అని కొన్ని ఉంటాయి. సో అవేంటి అంటే మనకి హెడేక్ సివియర్గా ఉన్నా, మనకి బ్లీడింగ్ అవుతున్నా, కాళ్ళు వాపులు ఉన్నా, లేదంటే మనకి స్టమక్లో పెయిన్, అబ్డమన్ పెయిన్ ఇది ఉన్నా, లేదంటే మనకి ఏమైనా డిశ్చార్జ్ అవుతున్నా, సో ఇలాంటి వాళ్ళు కూడా మనకి జర్నీ అనేది అసలు మస్ట్ అండ్ should చేయకూడదు. సో వాళ్ళకి రెడ్ ఫ్లాగ్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా జర్నీ అనేది చేయడం సేఫ్ కాదనమాట. సో మనము ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో పాయింట్స్ ఇవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకుని మనకి ఇవన్నీ ఏమీ లేవు, మనం హెల్తీగానే ఉన్నాము, we are safetotravel అనుకుంటే మీరు హ్యాపీగా మీ జర్నీ అనేది చేయొచ్చు. అది కూడా మనకి ఫస్ట్ అండ్ లాస్ట్ ట్రిమిస్టర్స్లో అయితే మ్యాక్సిమం జర్నీ చేయకుండా ఉండడానికి అయితే చూడండి. సెకండ్ ట్రిమిస్టర్లో హ్యాపీ అనమాట. మనకి ఆ 4, 5, 6 ఈ మంత్స్ ఏవైతే ఉన్నాయో ఈ టైంలో అయితే మనకి ఏవైనా టూర్స్ ప్లాన్ చేసుకోవడం ఇలాంటివి అయితే చేయండి, సరదాగా బాగుంటుంది. అవి కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటి అంటే మీరు జర్నీ చేసేటప్పుడు నాకు ఏమైనా అయిపోతుందేమో, ఇలా అవుతుందేమో, బేబీకి ఏమైనా అయిపోతుందేమో, ఇట్లాంటివన్నీ మీరు మనసులో పెట్టుకొని అయితే జర్నీ చేయొద్దు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా ఉండి okay I can do it అని చెప్పేసుకుని చేసేటట్టయితేనే మీరు జర్నీస్ చేయండి. అంతేగాని మీరు నేను చేయలేను అనుకుని చెప్పేసి జర్నీస్ అయితే చేయకండి, ఎందుకంటే అది మీకు మీ బేబీకి కూడా రిస్కే అవుతుంది. ఫస్ట్ మీకు ధైర్యంగా ఉంటే మీరు చేయొచ్చు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు చెప్పాను కదా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి జర్నీలో, ప్రెగ్నెన్సీ టైంలో జర్నీ చేయాల్సి వచ్చినప్పుడు. సో ఇవన్నీ కనుక మీకు తెలిసి ఉంటే హ్యాపీ, తెలియకపోతే నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు అనేది నాకు కింద కామెంట్లో అయితే పెట్టేసేయండి.
ఇంకా నేను వచ్చేసి జర్నీ చేశాను ప్రెగ్నెన్సీ టైంలో లాంగ్ జర్నీ అని చెప్పేసి అడిగితే నేను చెప్పాను కదా వామిటింగ్స్ అయ్యాయి నాకు అని చెప్పేసి. ఆ టైంలో థర్డ్ మంత్ ఎండింగ్ ఆల్మోస్ట్ ఇంక ఫోర్త్ మంత్ వచ్చేస్తాను. ఆ టైంలో నేను వెళ్ళాను ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి. సో మళ్ళీ నేను ఫోర్త్ మంత్లో అయితే రిటర్న్ బ్యాక్ వచ్చేసాను. ఆ జర్నీ అయితే కంప్లీట్గా సేఫే. కానీ ఇక్కడ నుంచి అటు వెళ్ళేటప్పుడు థర్డ్ మంత్ లాస్ట్లో అయితే వెళ్ళాను నేను, లాస్ట్ వీక్లో. సో అది కొంచెం నేను train జర్నీనే చేశాను. సో కొంచెం ప్రికాషన్స్ తీసుకుని అయితే నేను చేశాను. సో ఇలా నేను చేయమని చెప్పట్లేదు, కాకపోతే మీకు కంపల్సరీ చేయాలి అనుకుంటే మీరు ధైర్యంగా ఉండి ప్రికాషన్స్ తీసుకుని జర్నీ అయితే చేయండి, ఒకసారి మీ డాక్టర్ని అయితే అడిగి. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye. Happy pregnancy cuties.